శనివారం రామాయంపేట మున్సిపల్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త పరుపుగోళ్ల నరసింహులు గత కొన్ని రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం పొందడంతో పార్టీ ప్రమాద బీమా కింద రెండు లక్షల రూపాయల చెక్కును మంజూరు చేపించి బాధితుడి భార్య పరుపుగళ్ల లావణ్యకు మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి అందించారు. పట్టణ గ్రామ స్థాయి నుంచి పార్టీని పటిష్టపరచడంలో కార్యకర్తల పాత్ర కీలకమన్నారు. బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు ప్రమాద బీమా వర్తిస్తోందని తెలిపారు. ప్రతి కార్యకర్తకు అండగా పార్టీ ఎల్లప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ పల్లె జితేంద్ర గౌడ్, పీఎస్ఏఎస్ చైర్మన్ బాదే చంద్రం, నిజాంపేట మండల పార్టీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, మాజీ ఎంపీపీ భిక్షపతి, మాజీ ఎంపీటీసీ హైమద, రామాయంపేట మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఉమామహేశ్వర్, నాయకులు మార్కు దత్తు, పోచమ్మల ఐలయ్య, మైలేష్, రాములు, అసాదుద్దీన్, నాగార్జున, కృష్ణగౌడ్, రమేష్ పాల్గొన్నారు.
అనే పార్టీని ఏర్పాటు చేసి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సాధించిన తెలంగాణలో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన గౌరవ కేసీఆర్ గారు పార్టీ నాయకులను ఆదుకోవాలని, పార్టీ కార్యకర్తలకు ఎక్కడ ఇబ్బంది వచ్చినప్పుడు వారిని కూడా ఆదుకునే విధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాని ద్వారా గతంలో మరి ఎన్ని ఎంతమంది సభ్యత్వం, చాలా మంది అరవై లక్షల సభ్యత్వం తెలంగాణ రాష్ట్రంలో మనకున్నది. ఆ సభ్యత్వ సభ్యత్వం అనుసారంగా ఎక్కడైతే ఎవరికైతే మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా మరి ఇన్సూరెన్స్ కూడా చేయించడం జరిగింది. గతంలో చాలా మంది చాలా పార్టీలు చెప్పినవి తప్ప ఆచరణలో మాత్రం పాటించలేదు. కానీ కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ పరంగా మనకి ఇన్సూరెన్స్ చేయడం వల్ల ఈరోజు మరి పరుపుగల్ల నరసింహులు చనిపోతే వాళ్ళ భార్యకు మరి రెండు లక్షల రూపాయలను మనం అందించడం జరుగుతూ ఉంది. గౌరవ కేసీఆర్ గారికి నాయకుల కార్యకర్తలందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై తెలంగాణ.